హాయ్ ఫ్రెండ్స్, సో ఏదైతే మా మమ్మ అయితే రాగి ముద్ద అయితే చేస్తుంది అనమాట. నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. సో ఇక్కడైతే నేనైతే రాగి ముద్ద అనేది అయితే ఆల్రెడీ రెడీ చేసుకొని పెట్టేసుకుంది మా మమ్మీ. సో ఇక్కడైతే టూ బౌల్. సో ఇలా అయితే మనమైతే బౌల్స్ వేసేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఆ గిన్నెలో ఉన్నది మంచిగా పెట్టేసిన తర్వాత బౌల్ అనేది ఇట్లా తిప్పేసి పెట్టేసేయాలన్నమాట ప్లేట్లోకి. సో మా డాడీకి అయితే చాలా చాలా ఇష్టం రాగి సంగటి అయితే ఫ్రెండ్స్. సో మీకు ఇష్టమా చెప్పండి కామెంట్లో. సో మీ కనుక రాగి సంగటి వీడియో అనక కావాలంటే మేము మళ్ళీ అయితే మీకోసం వీడియో చేసి చూపిస్తాం సేమ్ ప్రాసెస్లో. సో ఇలా అయితే మా మమ్మీ అయితే వేడి వేడి చికెన్ అయితే చేసింది. అది కావాలంటే నాటుకోడి చికెన్ ఎలా తయారు చేయాలని కావాలంటే మీకైతే వీడియో అయితే పెడతాను లాంగ్ వీడియోలో. సో ఇలా అయితే చేస్తుంది అనమాట. సో టూ బౌల్స్లో వేసుకున్న తర్వాత ఇలా తిప్పుకుంటే మనకు షేప్ అనేది వస్తుంది. సో ఇలా అట్రాక్షన్గా మనకైతే ఒక మంచి తినబూతి అయితే అట్రాక్షన్ అనేది వస్తుంది. సో ఇలా అయితే మా మమ్మీ అయితే డెకరేషన్ అయితే తీసేసింది అనమాట విత్ చికెన్. సో నాటుకోడి చికెన్ ఎంతమందికి ఇష్టం? Bye guys.